నమస్తే, welcome to sasitv. మనం raj tarun, hero raj tarun మీద తన లవర్ చేసిన ఆరోపణల గురించి మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఇప్పుడైతే వాళ్ళిద్దరి విషయంలో ఒక కొత్త ట్విస్ట్ అనేది నెలకొంది. hero raj tarun పై తను చేసిన ఆరోపణలు కానీ, తను చేసిన ఆ ఎఫ్ఐఆర్ కానీ, దాని అన్నిటికీ ప్రూఫ్స్ మాకు కావాలి అని చెప్పి నార్సింగి పోలీస్ వాళ్ళు ఆ యొక్క lavanya ఆర్డర్ చేయడం జరిగింది. కానీ ఇప్పటికీ ఆ lavanya తన యొక్క ప్రూఫ్స్ అనేది సబ్మిట్ చేయలేదని తెలుస్తుంది. వాళ్ళకి సరైన క్లారిటీ కానీ సరైన ప్రూఫ్స్ ఇంకా సబ్మిట్ చేయలేదని తెలుస్తుంది. దీన్ని బట్టి ప్రతి ఒక్కరూ అనుకుంటున్నారు, నిజంగానే డబ్బు కోసం raj tarun డబ్బు కోసమే lavanya ఇలాంటివన్నీ స్కెచ్లు వేస్తుందా, నిజంగానే ఆ raj tarunని బ్లాక్మెయిల్ చేయడానికి మాత్రమే ఇలాంటి ఆరోపణలన్నీ క్రియేట్ చేస్తుందా అని ఆలోచనలు అండ్ అనుమానాలు కూడా చాలా వరకు నిజమయ్యే ఛాన్సెస్ ఉన్నాయని అందరూ కూడా అనుమానిస్తున్నారు. అయితే దీని గురించి raj tarun తనకు తనుగా వచ్చి చాలా ప్రెస్ మీట్లో ప్రతి ఒక్కటి క్లారిటీగా చెప్పడం జరిగింది. ఆ ఒక్క క్లారిటీ తర్వాత కూడా మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి కానీ లేకపోతే ప్రెస్ ముందుకు వచ్చి కానీ lavanya ఇప్పుడు వరకు తను చేసిన raj tarun చేసిన అండ్ raj tarun ఇచ్చిన క్లారిటీపై ఇంకా నోరిప్పలేదు. దీన్ని బట్టి తెలుస్తుంది raj tarun డబ్బు కోసం మాత్రమే ఆ lavanya లాంటి స్కెచ్లు వేసిందా అని అనుమానాలు కూడా వస్తున్నాయి. మరి దీని గురించి క్లారిటీగా తెలుసుకోవాలంటే అంటే రీసెంట్గా వచ్చిన న్యూస్ ప్రకారం lavanyaపై raj tarun కూడా తిరిగి కేసు పెట్టబోతున్నాడు. అంటే వీటన్నిటి గురించి ప్రూఫ్స్ లేకుండా నాపై ఎందుకు కేసు పెట్టింది అని చెప్పి తను తిరిగి కేసు పెట్టడానికి ట్రై చేస్తున్నారని మనకు తెలుస్తోంది. మరి తను లవరు అంటే వేరే ఒకరితో ఎఫ్ఐఆర్ పెట్టుకొని వేరే ఒకరిని లవ్ చేస్తూ raj tarunతో కలిసి ఉన్నదని మళ్ళీ lavanya యొక్క డ్రగ్స్ అలాంటి అలవాట్లకి దూరంగా ఉండాలని చెప్పి చాలాసార్లు ఎన్నిసార్లు హెచ్చరించినా సరే తను ఇంకా ఆ ఒక్క డ్రగ్స్ని వదులుకోలేకపోయిందని చెప్పి అందుకే దూరంగా పెట్టానని చెప్పి కూడా raj tarun చెప్పుకొచ్చాడు. మరి ఈ ప్రూఫ్స్ అన్నిటిని క్లియర్ కట్గా తను సబ్మిట్ చేయకపోవడం వల్ల lavanya మీదే అన్ని కూడా అనుమానాలు రేకెత్తుతున్నాయి. నిజంగా raj tarun lavanyaని మోసం చేసినట్లయితే lavanya ప్రూఫ్స్ ఇంకా ఎందుకు సబ్మిట్ చేయలేదు? నార్సింగి పోలీసులు అడిగినా సరే దానికి ఎందుకు అండ్ క్లియర్గా దానికి ఫేవర్గా ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు? ఆ ఒక్క అనుమానాలు అనేవి రోజు రోజుకి అండ్ ప్రతి ఒక్క మూమెంట్ కూడా ఎక్కువైపోతున్నాయి. తను చెప్పే ప్రతి ఒక్క క్లారిటీ కూడా తన యొక్క క్లారిఫికేషన్ అంతా కూడా ఏదో ఒక raj tarunని దక్కించుకుందాం దక్కించుకుందాం అనుకుంటుంది. అయితే తనే వదిలేసిన అండ్ raj tarun మీద ఎన్ని అఫైర్స్ ఉన్నాయి, raj tarun మీద ఎంతలా కోపం వచ్చినా సరే నాకు raj tarunే కావాలని ఎందుకంటుంది, తన డబ్బు కోసమే కావాలని అంటుందని ఇంకా అనుమానాలు రేకెత్తుతున్నాయి. ఇప్పుడైతే తన యొక్క ప్రూఫ్స్ సబ్మిట్ చేస్తుందా లేదా, మధ్యలో lavanya అండ్ మస్తాన్ సాయి ఇద్దరి మధ్యన అఫైర్ ఉన్నదని అండ్ వాళ్ళిద్దరు లవర్స్ అని raj tarun అందుకే వాళ్ళిద్దరికి దూరంగా ఉన్నారని కూడా చెప్తున్నారు. మరి ఆ మస్తాన్ సాయి విషయంలో క్లారిటీ కూడా ఇంకా lavanya ఇవ్వలేదు. అసలు lavanya ఎందుకు ఇవన్నిటికి దూరంగా ఉంటుంది? తను దూరంగా ఉండాలి అనుకుంటే తనే వచ్చి ఎందుకు కేసు పెట్టింది? ఇప్పటికీ వాళ్ళ యొక్క అంటే lavanya Narsingi పోలీసులకి ఎందుకు కాంటాక్ట్ అవ్వలేదు? కాంటాక్ట్ అయినా కానీ ఎందుకు వాళ్ళు ప్రూఫ్స్ అనేది ఇంకా సబ్మిట్ చేయలేదు? మరి lavanya ప్రూఫ్ సబ్మిట్ చేస్తుందా లేదా అనేది తెలుసుకునే ముందు సో ఈ కేసు గురించి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి sasitv.